అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
చంద్రుడిపై అనేక రహస్యాలను కనుగొనాలని అనేక దేశాలు ఎన్నో ఏళ్లుగా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా నాసా ఇందులో ముందుందనే చెప్పాలి. ఈ క్రమంలోనే తాజాగా నాసా ఓ బంపర్ ఆఫర్ ప్రకటించింది. మంచి ఐడియా ఇస్తే ఇరవై ఐదు కోట్ల రూపాయల ప్రైజ్ మనీ ఇస్తామని ప్రకటించింది. ఇంతకీ నాసా ఆఫర్ ఏంటి? అమెరికా అంతరిక్ష సంస్థ నాసా సుమారు యాభై ఏళ్లుగా చంద్రుడిపై పరిశోధనలు చేస్తోంది. అందులో భాగంగానే తన వ్యోమగాములను జాబిల్లిపైకి పంపించి పలు పరిశోధనలు చేస్తూ వచ్చింది. ఆరుసార్లు విజయవంతంగా మిషన్లో ల్యాండింగ్స్ కూడా జరిగాయి. అయితే ఈ ప్రయోగాలలో ఒక సమస్య గుర్తించారు. అదే చంద్రుడిపై మానవ వ్యర్థాల పేరుతో ఏర్పడిన విపరీతమైన మలినాలు. ఇందుకోసం నాసా తాజాగా ఓ వినూత్న ప్రతిపాదనతో ముందుకు వచ్చింది. చంద్రుడిపై పేరుకుపోయిన మానవ వ్యర్థాలను తొలగించేందుకు లేదా వాటిని పునఃప్రయోజనంగా మార్చేందుకు సమర్థవంతమైన పరిష్కారం తెలియజేస్తే దానికి ప్రతిఫలంగా మూడు మిలియన్ డాలర్లు అంటే మన కరెన్సీలో దాదాపు ఇరవై ఐదు కోట్లు అందజేస్తామని ప్రకటించింది. నాసా పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుంచి పంతొమ్మిది వందల డెబ్బై రెండు మధ్య కాలంలో అపోలో మిషన్ ద్వారా వ్యోమగాములను చంద్రుని మీదకి పరిశోధనల కోసం పంపింది. ఈ వ్యోమగాములు పరిశోధన కోసం జాబిల్లి నుంచి కొంత నమూనా తీసుకువచ్చారు. అయితే లూనారి మాడ్యూల్లో నిల్వ ఉంచే స్థల పరిమితిని దృష్టిలో ఉంచుకున్న వ్యోమగాములు అనవసరమైన వస్తువులను బయటకు విసిరేసి వచ్చారని తాజాగా నాసా తెలిపింది. వీటిలో మానవ వ్యర్థాలే అధిక మొత్తంలో ఉన్నాయట. వీటిని చిన్న చిన్న బ్యాగులలో ఉంచి జాబిల్లిపై పడేసి వచ్చారని నాసా వెల్లడించింది. ఇలా మొత్తం తొంభై ఆరు సంచుల వ్యర్థాలు చంద్రుడిపై ఉన్నాయి. వీటిని శాశ్వతంగా తొలగించవలసిన అవసరం ఉందని భావించిన నాసా లూనారి సైకిల్ ఛాలెంజ్ పేరిట ఓ గ్లోబల్ కాంపిటీషన్ ప్రారంభించింది. ఈ ఛాలెంజ్లో చంద్రుడిపై ఉన్న వ్యర్థాలను నీరు, శక్తి లేదా ఎరువుగా మారుస్తూ భవిష్యత్తు మానవ నివాసాలకు అనుకూలంగా ఉపయోగపడే విధంగా పునర్వినియోగానికి సరిపడే ఐడియాలను కోరుతుంది. ఈ ఛాలెంజ్లో గెలిచిన వారికి మూడు మిలియన్ డాలర్లు అందజేస్తామని ప్రకటించింది. ఇక ఈ సమస్య చంద్రుడిపైనే కాకుండా అంతరిక్ష ప్రయాణాలలోనూ ఉన్నదే. వ్యోమగాములు తాము ఉపయోగించిన వస్తువులను రీసైక్లింగ్ చేసి మళ్లీ వినియోగించే ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ మానవ సంబంధిత వ్యర్థాలను నిర్మూలించడం లేదా భూమిపైకి తిరిగి తీసుకురావడం ఒక పెద్ద సవాలే. అందుకే నాసా ఈ ఛాలెంజ్ ద్వారా భవిష్యత్తులో చంద్రుడిపై మానవ జీవన విధానాన్ని మెరుగుపరచడంలో మైలురాయిగా నిలిచే కొత్త ఆవిష్కరణల కోసం ప్రపంచాన్ని ఆహ్వానిస్తుంది. చూడాలి మరి ఈ కాంపిటీషన్లో ఎవరు గెలుస్తారో.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.